నిన్న అసెంబ్లీ చూశారు, పిల్లలు ఎలా నిర్వహించారు అసెంబ్లీ? ఇదివరకు అసెంబ్లీలో పిల్లలు ఉండలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పిల్లలు మాత్రమే నిర్వహించే అసెంబ్లీ ఒకటి నిన్న అసెంబ్లీ సంవిధాన సభ అని చెప్పి నిన్న ఒకటి పెట్టారు, మోక్ అసెంబ్లీ. ఈ చూసారా, మీకు ఎలా అనిపించింది?
పిల్లల అసెంబ్లీని చూసి రాజకీయ నాయకులు నేర్చుకోవాలని ఒక మాటలో చెప్పాలంటే ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఎక్కడైనా ఏ పార్టీ వాళ్ళైనా రాజకీయ నాయకులు ఆ అసెంబ్లీని చూసి నేర్చుకోవాలి. చాలా బాగా నిర్వహించారు. ఎప్పుడు ఏ అధికార పార్టీ ఉన్నా ప్రతిపక్షం అనేవాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా సమస్యల మీద పోరాడాలని వాళ్ళకి ఆలోచన ఉంటే అసెంబ్లీకి రావాలి. అంతేగాని ఒకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు రాకుండా ఉండటం, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ రాకుండా ఉండటం, అది ప్రజలతో ఎన్నుకబడిన ప్రభుత్వం అయినప్పుడు మరి వాళ్ళు అసెంబ్లీకి రావాలి కదండి. ప్రతిపక్షం లేనిది అసలు ఆ పరిపాలన ఎలా ఉంటుంది చెప్పండి? ప్రతిపక్షం వస్తేనే, ప్రజల సమస్యల మీద పోరాడితేనే, అధికార పార్టీకి వీళ్ళు చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు చేసే పనులు కూడా వీళ్ళు మరి బాగుంటే బాగున్నాయని యాక్సెప్ట్ చేయొచ్చు, బాగోకపోతే అడ్డు తగలొచ్చు. అంతేగాని మరి మీరు అసెంబ్లీకి రాకుండా ఉంటే మరి అధికార పార్టీ చేస్తుంది మేము రాము, మాకు ప్రత్యేక హోదా ఇవ్వలేదంటే, ప్రత్యేక హోదా అనేది అధికార పార్టీ ఇవ్వదండి, ప్రజలు ఇచ్చారు. ప్రజలు మీకు కొంతవరకే పరిమితం చేశారు. ప్రత్యేక హోదా అనేది వాళ్ళు ఎలా ఇస్తారు చెప్పండి? మాకు హోదా లేదు, హోదా లేదు. నీకు ఒక ఎమ్మెల్యేగా రావచ్చు కదా, ఇంకా ప్రత్యేకంగా హోదా ఏంటండి? ఒక ఎమ్మెల్యేగా వచ్చి నువ్వు పోరాడు సమస్యల పైన. అంతేగాని ప్రతిపక్షం మరి మేము ఇప్పుడు బయటకు వచ్చారు, ఎన్నాళ్ళకి ఇప్పుడు బయటకు వచ్చి ఇక మేము చేస్తా ఉన్నాం, మేము రప రప మేము వస్తే అని ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ప్రజల్ని భయభ్రాంతులను చేస్తున్నారండి. భయపడి 3 సంవత్సరాలు, ఇప్పుడు ఒక సంవత్సరం అయింది అధికార పార్టీ వచ్చి, ఈ 3 సంవత్సరాలు ప్రజలను భయపెడితే భయపడిపోయి ఇక మాకే ఓట్లేసి మళ్ళీ ఇంకోసారి మనకు పట్టం కడతారు అనే పిచ్చి ఆలోచన, పిచ్చి భ్రమలో ఉంది ప్రతిపక్ష పార్టీ.
అంటే ఈ రప్ప రప్ప అనే మాట మేడం, దాన్ని మారుస్తా సజ్జల గారు రప్ప రప్ప అంటే రెపరెపలాడుతా వస్తామని అర్థం అన్నారు. ఇదివరకు అంటే వేరే విషయంలో సన్న బియ్యం అని చెప్పి అది స్వర్ణ బియ్యం అన్నారు. మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డి గారేమో అది గోవధ అన్నారు, కాదు గోవేద అన్నారు. ఈ మొత్తం తెలుగు భాష ఉపయోగించి బాగుంది, కానీ అసెంబ్లీలో మటుకు అది కనిపిస్తుంది అంటారా వాళ్ళు ఉంటే కనుక?
ఖచ్చితంగానండి. 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేము చూసాం, అసెంబ్లీ చూసాం. ఆయన భాష ఎట్టుందో ఏంటో, ఆయనకి ఎంతవరకు ఆయనకి తెలుగు వచ్చో కూడా మాకు తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో పుట్టి పెరిగి మన భాష, మన డిఎన్ఏ, మన తెలుగు, కానీ అదే ఆయనకు వచ్చేది కాదు. బొత్స సత్యనారాయణ గారు ఏదో ఒకటి అనేవాడండి. ఇలా అన్నారు మీరు అని మేము మాట్లాడినప్పుడు దాన్ని అలా కాదు నేను ఎట్ట అర్థం చేసుకున్నారు, నేను అట్ట అనలేదని మాట తిప్పేసేవారు. అట్లాగే సజ్జల గారైనా వాళ్ళు ఎవరైనా కూడా ముందు ఒక మాటని దాన్ని మళ్ళీ జనం వ్యతిరేకించినప్పుడు దాన్ని అలా కాదు మేము ఎలా అన్నామని చెప్తారు. రపరప అంటే ఏంటండి, రెపరెప ఏంటంటే చెప్పండి. రెపరెప అంటే దానికి ఒక కొమ్ము ఉంటుంది, రపరప అంటే ఏంటంటే చెప్పండి. పాక దీర్ఘం అది మాత్రం తెలియదా? కనీసం ఎల్కేజీ తెలుగు మీడియం చదువుకున్నాడు ఎవరికైనా ఆ భాష ఆ రెండింటికి మీనింగ్స్ అనేది తెలుస్తుంది కదా.
చెప్పండి? అంతేగాని వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడేసి దాన్ని మళ్ళీ మేము అనలేదని వెనక్కి తీసుకోవడం ఇవాళ కాదండి. వాళ్ళకి 5 సంవత్సరాలు గత ఇప్పుడు 7 ఏళ్ళు, వాళ్ళ అంతకుముందు 5 ఏళ్ళు చేశారు, ఒక సంవత్సరాలు వీళ్ళు వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళ భాష అంతే, వాళ్ళ భాషలో మార్పు లేదు, వాళ్ళ కార్యకర్తల్లో మార్పు లేదు, మరి వాళ్ళ మంత్రుల్లో కానీ అసలు వాళ్ళు 150 మంది ఉన్నారు కదండి, 150 మంది కాక ప్లస్ మరి వాళ్ళకి 150 సీట్లు ఇచ్చిన ఓటర్ మహాశయులు ఉన్నారు కదండి, వాళ్ళు కూడా కొంతవరకు అసలు మారనే లేదు. అలాగే మీరు ఒక ప్రశ్న వేశారు ఇందాకు, ఎంప్లాయీస్ సంగతి, పూర్వజన్మ వాసనలు అంటారు చూడండి. గతంలో వాళ్ళ వాసనలు ఇంకా వదలలేదండి. కొంతమంది వదిలించుకున్నారు, పట్టిన గ్రహణం కొంతమందికి పోయింది, ఇంకా కొంతమందికి పోలేదు. ఆ గ్రహణం వేడాలి. ఆ ఎంప్లాయీస్ కూడా గవర్నమెంట్లో శాశ్వతం కాదండి, రకరకాల వాళ్ళు వస్తారు, కానీ వాళ్ళ ఉద్యోగం శాశ్వతం. వాళ్ళు 65 ఏళ్ళు ఖచ్చితంగా చేయాలి. గవర్నమెంట్ 5 ఏళ్ళకోసారి మారుతూ ఉంటారు, వస్తూ ఉంటారు వీళ్ళు. అంతేగాని వాళ్ళు ప్రజలకు ఏ అయితే అవసరాలు ఉన్నాయో దానికి ప్రభుత్వ అధికారులుగా వాళ్ళు పనిచేయాలి.
చాగంటి గారు పెట్టిన సిలబస్‌లో కొన్ని అంశాలు చేరుస్తున్నారు. చాగంటి గారు చెప్పినయి ఆ డైరెక్షన్‌లో. అది మీకు తెలిసిందా? చాగంటి గారి వల్ల ప్రభావం ఎలా ఉంటదంటారు పిల్లల మీద? ఇది అవసరమా ప్రస్తుతం?
అది మనం పాఠ్యాంశాల్లో చేర్చడం మన మంచిదే కదండి. మన సంస్కృతి సాంప్రదాయం అనేది పిల్లలకి, మన చరిత్ర అనేది పిల్లలకి తెలుస్తుంది కదా. అట్ట కాకుండా ఇంగ్లీష్ అవసరం అని చెప్పి ఆ తెలుగు మీడియాలో నేను ఇంగ్లీష్ చెప్పిస్తాను, ఇంతకుముందు గవర్నమెంట్లు ఇంగ్లీష్ చెప్పలేదు మీకు, కార్పొరేట్ స్కూల్కి వెళ్ళారు, నేను ఇక నుంచి పాఠాలు ఇంగ్లీష్ పెడతానని చెప్పి అంత గత గవర్నమెంట్ చేసిందండి. అది ఎంతవరకు సక్సెస్ అవ్వలేదండి. అసలు ఇంగ్లీష్ లైఫ్లో అవసరమే, కానీ అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లో ఉండాలని కాదు కదండి. మన తెలుగు కూడా ప్రాధాన్యత ఉండాలి. మరి మన భాష మనకు వచ్చి ఉండాలి. మన భాషలో మన జీవన విధానం ఉంటుంది, మన చరిత్ర ఉంటుంది, మన రాష్ట్రలో మరి ఏమేంటి అనేది మనకి ఎప్పుడైనా కూడా మన చరిత్రను బట్టి, మన తల్లిదండ్రులను బట్టి మన పిల్లల్ని పెంచుతాము, మనం పెరుగుతాం, మనం పెరిగే దాన్ని బట్టి మన బిడ్డలను పెంచుతాం. అంతేగాని పాశ్చాత్య దేశాల్లో ఇంగ్లీష్ ఉందని చెప్పి దాన్నే మన జీవన విధానంగా మార్చుకోలేం కదండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గుడికి సంబంధించిన అంశాల్లో అదేదో గుడి, అదేదో లడ్డు అని చెప్పి టీటీడీ గురించి వ్యాఖ్యానించారు. అది 2 రోజుల నుంచి అది వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. మీరు విన్నారా? దాని మీద ఒక మాజీ ముఖ్యమంత్రిగా అలా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అలా వ్యాఖ్యానించడం సరైందంటారా?
గతంలో కూడా ఇలాగే మాట్లాడారండి వీళ్ళు. వాళ్ళ నాన్నగారి టైంలో కూడా తిరుమల వెంకటేశ్వర స్వామికి 7 కొండలు అవసరమా అన్నాడు. 7 భాగాలు అయ్యాడు. ఏ మూటలో ఎవడున్నాడో తెలియదు. ఆ మిలిటరీ ఆఫీసర్లు పోయి తలా ఒక మూట, 5 మూటల హెలికాప్టర్లు పడ్డాయి అడవిలో ఏరుకొచ్చి తలా ఒక మూట ఇచ్చారు. ఎవరో భార్య ఎవరిదా ఏ మూట దగ్గర ఏడుస్తుందో కూడా తెలియదు. అలాంటి చావు ఆయనకు వచ్చిందనమాట అలా అంటే. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారండి అసలు గతంలో కూడా ఎన్నో అవహేళన చేశారు. ఒక్క చొక్క నెయ్యి లేకుండా వేల టన్నులు నెయ్యి తయారు చేయించిన ఘనత ఆ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే జరిగింది. అవినీతి అంతా. ఎందుకంటే ఆ పాప పనులు చేయడం ఎవరి మతం వాళ్ళకి ఇష్టం. క్రిస్టియన్స్కి క్రిస్టియన్స్ మతం అంటే నమ్మకం, ముస్లిమ్స్కి ముస్లిమ్స్ మతం అంటే నమ్మకం. ఎవరి మతాన్ని ఎప్పుడు అవహేళన చేయకూడదండి. ఎవరి మతం వాళ్ళకి ఇష్టం, ఎవరి మతంలో ఉన్న సాంప్రదాయం వాళ్ళు పాటిస్తూ ఉంటారు. నా హిందూ మతం అంటే నాకు గర్వం, క్రిస్టియన్ మతం వాళ్ళకి అది గర్వం, ముస్లిమ్స్కి వాళ్ళకి అది ఇష్టం. అంతేగాని మీరు ముస్లిమ్స్ దగ్గర ఒక పాట పాడి, క్రిస్టియన్స్ దగ్గర నేను ఇక్కడ మాకేం చెప్పాడు ఒక మాట అండి, క్రిస్టియన్స్ దగ్గర వాళ్ళ పాట పాడతాడు, హిందూస్ దగ్గర గవర్నమెంట్ హిందూస్ దగ్గర ఏం చెప్పాడు, మన అధికారంలోకి వచ్చే ముందు నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, నేను తిరుమల వెళ్ళాను, నాకు హిందూ మతం అంటే అభిమానం ఉంది అని చెప్పి మరి బొట్టులు పెట్టుకొని వచ్చి ఓట్లు అడిగావు, వేసారు, అందరూ వేసారండి అన్ని మతాలు. నువ్వు గెలవగానే ఎక్కడికి వెళ్ళావు? యెరూషలేం వెళ్ళి బాప్టిజం తీసుకున్నావు. తిరుమల గురించి అపవిత్రత చేసి అలా ఎందుకు మాట్లాడాలి? తిరుమల అన్ని మత ప్రచారం చేసింది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అక్కడ అట్లా చేయటం, తిరుమలలో జాబ్ చేసే మొత్తం అసలు నాస్తికులకి ఈయన పోస్టులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇవ్వాలండి? ఆ భక్తుడికి ఇవ్వండి, వాడు బాగా చేస్తాడు. ఆ వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం ఉన్నవాడు ఆ టీటీడీ పదవి ఇస్తే వాళ్ళు బాగా చేస్తారు కదా ఇంకాస్త ఎక్కువగా. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా మేము తిరుమల వెళ్ళామండి, ఇప్పుడు గవర్నమెంట్లో కూడా మేము తిరుమల వెళ్ళాం. ఎంత వ్యత్యాసం ఉందోనండి. అసలు అంతకుముందు ఏం బాగోలేదు. తిరుమల వెళ్తే రోడ్లు ఊడ్చేవాళ్ళు లేరు, ఎక్కడ పడితే అక్కడ అసలు అంత అపవిత్రంగా చేశాడు ఆ తిరుమలని. ఇప్పుడు వెళ్ళి చూడండి ఎంత బాగుందో. బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు వచ్చిన తర్వాత చక్కగా ఒక సిస్టమ్ ఫాలో అవుతున్నారు. 2 గంటల దర్శనం అవుతుంది. సామాన్య మానవులు కూడా ఉన్నోడే దేవుణ్ణి చూడండి, అందరూ కావాలి దేవుడికి. సామాన్య మానవుడు, సామాన్య వ్యక్తి, సామాన్య భక్తుడు చక్కగా తిరుమల వెళ్ళి దర్శనం చేసుకుని 3 గంటల్లో బయటకు వచ్చే ఏర్పాట్లు ఇప్పుడు కల్పించారండి. అంత బాగుంది. అన్నదానంలో క్వాలిటీ, మరి వాటర్లో కూడా మంచి క్వాలిటీ, చక్కగా ఎక్కడికక్కడికి ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా చేస్తున్నారండి. చాలా బాగుంది. ఇది రాజకీయాలని కాదండి, మేము తిరుమల వెళ్ళొచ్చాం కాబట్టి చెప్తున్నాము, చాలా బాగుంది.
ఈ గుడికొస్తే మేడం, ఈ వెంకటపాలెం మన తితిదే దేవస్థానం ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ఇది 135 కోట్లు మొదట కేటాయించినప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని 30 తీసేసి 100 కోట్లకి ఏమో తగ్గించారు. దాన్నే ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో దాన్ని ఎలా చూస్తారు? అంటే ఇవన్నీ ఒకే తరహాలో ఉన్నాయి కదా, కల్తీ చేయడం, లేదంటే వ్యాఖ్యానించడం, నిధులు తగ్గించేయడం. కానీ ఇవన్నీ ఎలా చూస్తున్నారు మీరు?
హిందూ దేవాలయాలన్నీ ఏమీ అభివృద్ధి చెందకూడదు, ఉన్న వరకు అలాగే ఉండాలి. భక్తులు కూడా ఆ గుళ్ళకి రాకూడదు. ప్రచారాలు చేశారండి, భక్తులు కూడా ఆ గుళ్ళకి రాకూడదు. తిరుమల అంతకుముందు ఎవరు వెళ్ళారండి? అసలు మేమే వెళ్ళి తిరుమల డబ్బులే లేదండి అక్కడ చూసొచ్చి. తర్వాత బాగా బాగు చేసేవాడు వచ్చినప్పుడు అన్నీ కలిపి అవి ఇవి కలిపి పాత కొత్త మొత్తం ఒకేసారి వేద్దామని చెప్పి అనిపించింది. ఏ మతానికి సంబంధించిన డబ్బులు ఆ మతానికే వాడాలి. నువ్వు హిందువులు దేవాలయాల్లో డబ్బులు తీసుకెళ్ళి నువ్వు మా క్రిస్టియన్ దేవాలయ చర్చిలకు పెడతానంటే ఎవరు ఊరుకుంటారండి? ఎవరికి అభిమానం వాళ్ళకు ఉంటుంది కదా. క్రిస్టియన్స్ వచ్చిన ఆదాయం వాళ్ళకే కేటాయించాలి, ఆ పాస్టర్లకి ఆ మతాలకే కేటాయించాలి. నువ్వు హిందూ దేవాలయాల డబ్బులు తెచ్చి క్రిస్టియన్ పాస్టర్లకు నువ్వు జీతాలు ఇస్తావా? ఎవరేస్తారండి? ఇది భక్తుల మనోభావాలు దెబ్బతినవా చెప్పండి? అలాగే ఈ దేవస్థానం 150 కోట్లకి ఆ రోజు శాంక్షన్ చేస్తే దాన్ని 100 కోట్లు 120 కోట్లు తీసి 30 కోట్లు పరిమితి చేసి చిన్న అది లాగా టెంపుల్ లాగా చేస్తాడండి.
అసలు ఇక్కడ ఏమి అభివృద్ధి చేయలేదు, ఏమి లేదండి. అసలు ఎవరు పెద్దగా వచ్చేవాళ్ళు కూడా కాదు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రం. ఏ సౌకర్యాలు లేవు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఆ సీడ్ యాక్సెస్ రోడ్లు అప్పుడు గేదెలు, మేకలు, కుక్కలు, పందులు తిరుగుతూ ఉండేయండి ఆ యాక్సెస్ రోడ్లు అప్పుడు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఆయన వచ్చేవాడు. ఒక్క మాట చెబుదామండి, ఆ 5 ఏళ్ళు పరిపాలన చేసావు, 3 3 3 3 3 అని 3 మీదే ఉన్నావు. ఒక్కటన్నా కట్టావా? ఒక్క రాజధానికన్నా నువ్వు శంకుస్థాపన చేసావా? ఒక్క రోడ్డు కన్నా శంకుస్థాపన చేసావా? ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? రంగులు వేసుకోవడం సరిపోయింది నీకు 5 ఏళ్ళు. గత గవర్నమెంట్లో వేసిన స్తంభాలకి, గత గవర్నమెంట్లో వేసిన చెట్లకి, గత గవర్నమెంట్లో వేసిన టిడ్కో ఇళ్ళకి, అన్న మరి సచివాలయాలకి రంగులు వేసుకోవడం సరిపోయింది. నువ్వు 5 ఏళ్ళు పరిపాలన, 150 సీట్లు ఎత్తే మహారాజులాగా ఎలిగిపోవాల్సిన నువ్వు చివరికి ఒంటరి బతుకు బతుకుతున్నావు అనమాట. ఆ ప్రజలు ఆ రకంగా నీకు తీర్పిచ్చారు. సిగ్గు లేకుండా ఇంకా ఏం చెప్పుకుంటారు మరి మీ టీం అంతా కూడా నువ్వు 23 సీట్లు ఇచ్చారని చంద్రబాబుని ఎంతో అవహేళన చేశావే, మరి నీ 11 సీట్లు ఇచ్చారు, నువ్వు ఏమవ్వాలి? నువ్వు నీకు సిగ్గు ఉండాలి కదా. మళ్ళీ నెడతావు ఎందుకు? నాకు ప్రత్యేక అసెంబ్లీ హోదా ఇవ్వలేదు, హోదా ఇవ్వలేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ప్రజలే నీకు ఇచ్చారు. ఇంకా గవర్నమెంట్ ఏమి ఇచ్చుద్ది నీకు? నువ్వు వద్దయ్యాక నువ్వు ఎలా బాగా నువ్వు చాలని 11 సీట్లు చక్కగా నీకు ఇచ్చాడు, పెట్టారు కదా. నీ కడప నియోజకవర్గంలో నీకు డిపాజిట్లు లేవు. ఇంకా ఏం మాట్లాడతా? ఎందుకు వాళ్ళు అభివృద్ధి ఏదో చేస్తున్నారు, కంపెనీలు తీసుకొస్తున్నారు, అభివృద్ధి వైపు రాష్ట్రం పరుగులు పెడుతుంది. నువ్వు పెట్టిన పథకాలన్నీ తీసేయకుండా ఇటు వైసీపీ ఇటు తెలుగుదేశం అని ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అందరికీ ఇస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళకి వస్తున్నాయి. కానీ నీకు బాధ ఏంటి? కళ్ళతో చూడలేక ఈ బాధ. శుభ్రంగా పరిపాలన చూడు, ఎన్ని కంపెనీలు వైజాగ్కి వచ్చినాయి, అమరావతిలోనే పెడతాడు, అన్ని అమరావతిలో డెవలప్ చేస్తున్నాడు, లక్షల కోట్లు అమరావతికే పెడుతున్నాడు. మీకేం ఉండవని పక్కన వాళ్ళ ప్రచారం చేసావే. మా అమరావతిలో ఏమీ లేవు, ఈ దేవుడు ఉన్నాడు, ఆ సచివాలయం ఉంది, హైకోర్టు ఉంది, అన్ని చోటకి వెళ్తున్నాయి. అటు కర్నూలు, అనంతపురం వెళ్తున్నాయి కంపెనీలు, ఇటు వైజాగ్ వెళ్తున్నాయి, శ్రీకాకుళం వెళ్తున్నాయి. మేమేం అనుకోవట్లేదు, అందరూ బాగుండాలి, అందరూ బాగుపడాలి, అందులో మేము ఉండాలి, అంతే. అందరికీ రాష్ట్రం, అందరికీ రాజధాని. ఆ మా ఉద్యమాలు జరిగేటప్పుడు కూడా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు, అమరావతి ఇక్కడే ఉండాలని. అలాగే మేము కూడా కంపెనీలు అన్ని చోట్ల ఉండాలి, అందరికీ అందుబాటులో ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. నీకు ఇంకా బాధ ఏంటి? ఏం చేయట్లేదు అమరావతి రైతులకి, రైతులను పట్టించుకోవట్లేదు. నువ్వేం పట్టించుకు సచ్చావు ఉన్నప్పుడు? రైతులను ఏం పట్టించుకున్నావు? ఉద్యమాలు జరుగుతుంటే ఎందుకు జరుగుతున్నాయి ఏంట? ఆడాళ్ళు చేయటం ఏంట? కడుపులో మరి గర్భిణీ స్త్రీలను కడుపులో దొక్కటం ఏంటి? ఈ బూటకాలతో తన్నటం ఏంటి? ఆడవాళ్ళని గొంతు పట్టుకోవడం ఏంటని ఎప్పుడైనా ఆలోచించావా? ఇంతమంది మహిళలను ఒక్కసారి నువ్వు ఆలోచించావా? నేను మహిళల పక్షపాతిని అని చెప్పావు. ఏ మహిళలను నువ్వు ఆదరించావు? ఏ మహిళలు నీ ప్యాలెస్కి వచ్చే అవకాశం ఉందా ఏనాడన్నా? ఎవరికైనా సరే అమరావతి రైతులకి ఇవ్వాలా? బయట వాళ్ళకైనా ఇచ్చావా నువ్వు? మిగిలిన జిల్లాల వాళ్ళకైనా ఇవ్వాలిగా నువ్వు. ఏ మహిళకి నువ్వు న్యాయం చేసావు ఈ రోజున? నువ్వు ఇప్పుడు అభివృద్ధిని చూసి తట్టుకోలేక వారవలేక మీరు మెల్లగా పుట్ట ఇన్నాళ్ళ నుంచి పుట్టలో దాక్కున్నారు. సంవత్సరం నుంచి ఇప్పుడే బయటకు వచ్చి మాట్లాడుతా ఉన్నారు. కార్యకర్తలను రెచ్చగొడుతున్నాడు, మతాలను రెచ్చగొడుతున్నావు నువ్వు.
అంతకుముందు ఈ రకంగా కొట్టుకోవడము లేదు. ఇప్పుడు మీరు పరిపాలన తర్వాత, వైసీపీ పరిపాలన వచ్చిన తర్వాత ఒకరికొకరు కొట్టుకోవటం, ఒకరికొకరు కేసులు పెట్టుకోవడం, నరుక్కోవటం, ఈ ఫ్యాక్షన్ లేని గ్రామాలు మాయి. ఇలాంటి గ్రామాల్లో నిన్ను చూసి నువ్వు నేర్పిన రక్త చరిత్ర ఇది. ఇప్పుడు ఇది జరుగుతూ ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు ఆగిపోయింది సంవత్సరం నుంచి. నువ్వు అలాగే మళ్ళీ ఒకసారి మీ ఉనికిని కాపాడుకోవటం కోసం ఆ పల్నాళ్ళు రప్ప రప్ప అన్న ఏమి రప్ప రప్ప, ఎక్కడ నరుకుతావు, ఎవరు నరుకుతావు నువ్వు? మీరు నరుకుతుంటే మనుషులు ఊర కూర్చుంటారా? ఒకసారి తిడితే ఊరుకుంటారు, రెండోసారి తిడితే చెంప పగిలిపోయిద్ది అనమాట ఎవరికైనా కానీ. అంతేగాని మీరు రపరపలో తొక్కలో పప్పలో ఇవన్నీ ఇక్కడ ఏమీ జరగవు, అవన్నీ ఇలాంటివి ఏమీ జరగదు. నువ్వు చూసుకుంటే నీ కడపలో నీ పులివెందుల్లో చూసుకొని నీకు నరుక్కోవడం అలవాటైతే అక్కడ చూసుకోండి మీ రక్త చరిత్రలో రక్తపాతాలు. బాబాయిని నరికాడు బారేసి గొడ్డలు పట్టని చెప్పావు, ఎవరు నమ్ముతారు నిన్ను? నీ చెల్లెలు రోడ్డు ఎక్కింది తెలంగాణలో, నీ బాబాయ్ కూతురు మరి కోర్టు చుట్టూ తిరిగింది, న్యాయం కోసం పోరాడింది, గెలిచింది. ఇంకా నిన్ను నమ్మేది ఎవడో? నీ కుటుంబంలోనే ఐక్యత లేదు. నీ తల్లిని నువ్వు చూడటల్లా, నీ తల్లి పోయి తెలంగాణలో కూర్చుంది, నీ చెల్లి తెలంగాణలో కూర్చుంది. నువ్వు ఇంకా ఆంధ్రాలో ఏం చేస్తావు? ఇక్కడ వచ్చి ఏం చేస్తావయ్యా? రోడ్లు వేసావా? నీ గవర్నమెంట్లో ఒక రోడ్డు వేసావా? ఇప్పుడు సంవత్సరంన్నర వచ్చి ఎన్ని రోడ్లు వేస్తున్నారు ఇక్కడ, ఎంత వర్క్ జరుగుతుంది, అన్ని చోట్ల జరుగుతుంది, రాష్ట్రం నలుగుమూలల ఎక్కడ ఏది అవసరం అక్కడ చేస్తున్నాడు. నువ్వు మూడు పెడతా మూడు పెడతా అన్నావు, ఒక్కడు కూడా నువ్వు పెట్టలా, నువ్వు చేయలేదు. కానీ ఈయన ఒకటే పెడతానన్నాడు, అన్ని చోట్ల అభివృద్ధి చేస్తున్నాడు. ఆ పాయింట్ మీద గుర్తుపెట్టుకొని మసులుకోవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి అని ఎవడెందుకో అవినీతి చేశారు కదా, కోట్లు మద్యాలు తయారు చేశారుగా, పక్కనే మా జోగి రమేష్ లోపలేశారు, వల్లభనేని వంశీ వేశారు సాక్ష్యాధారాలతో. ఎందుకు రోడ్డుకెక్కి మా వాళ్ళందరూ లోపలేస్తున్నారని నువ్వు అసలు చెయ్యకుండానే వేసావు. గత ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళు ఏమి చేయకుండా లోపలేసావు. నువ్వు చేసిన అవినీతిని బయటికి తీసి సాక్ష్యాధారాలతో చూపించి మరీ వీళ్ళు లోపలికి పంపిస్తున్నారనమాట. ఎవరిని వదలరు, ఎవరిని వదలరు. నువ్వు ఏ అవినీతి చేయకుండా చంద్రబాబు నాయుడు 50 రోజులు నువ్వు కావాలి, నువ్వు 16 నెలలు ఉండొచ్చా కదా, ఆయన కూడా పెడదామని పెట్టావే. స్కిల్ డెవలప్మెంట్లో అభివృద్ధి జరిగిందని ఎవరు చెప్పాడు? నీ స్కిల్ డెవలప్మెంట్లో అభివృద్ధి జరిగిందని ఏ ఒక్కడైనా కంప్లైంట్ ఇచ్చాడా? ఇక్కడ ఎక్కడైనా స్కిల్ డెవలప్మెంట్ జరిగిన చోట ఒక్కడైనా కంప్లైంట్ ఇచ్చాడు నీకు అవినీతి జరిగిందని? అమరావతిలో అవినీతి జరిగిందని నీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చాడా? ఎవడు భూమి ఆడుకుందో, ఎవడు అవసరం కోసం వాడు అమ్ముకుంటాడు. రియల్ ఎస్టేట్ జరుగుతుందని నువ్వు చెబుతావేంటి? మా అవసరం కోసం మేము అమ్ముకుంటాం. కొనేవాడు డబ్బులు ఉన్నాడు కొనుక్కుంటాడు, పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, కట్నాలు ఇవ్వాలి, చదివించుకోవాలి, వీటన్నిటి డబ్బులు కావద్దా? మాకు వ్యవసాయం లేదు, అటన్నిటి కోసం అమ్ముకుంటాం. అంతేగాని ఇక్కడ అవినీతి జరగలా, రియల్ ఎస్టేట్ అంతకని జరగలా. అమ్ముకునేవాడు అమ్ముకుంటాడు, కొనుక్కునేవాడు కొనుక్కుంటాడు, అంతవరకే. ఇక్కడ కోట్లు పడగలెత్తే లేడు ఎవడు ఏడ. అంతసేటు ఏమే నువ్వు చెప్పినంత ఇదిగా ఏం జరగట్లా చెప్పుకోవడానికి కూడా. మీ ఇష్టం వచ్చినట్టు మీరు కొనుక్కున్నారు కదా, మా రైతులు అమ్ముకుంటే నువ్వు కొన్నావు, నీ భార్య పేరుతో ఉంది, సజ్జలకు ఉంది, మీ నాయకులు ఎవడికి లేదు ఇక్కడ, అందరికీ ఉంది. మీ సాక్షి ఛానల్కి ఎన్ని ఎకరాలు ఉందాడా? అదంతా ఎవరికి తెలియదు ఈ ప్రజలకి. మీరు కొనుక్కున్నదంతా ఇక్కడే ఉంది, అందరికీ తెలుసు. ఇంకెందుకు పక్కన వాళ్ళ మీద పడతా ఉంటారు?